కోసిగి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు హాజరైన మాజీ MLC, retired Rayalaseema DIG Iqbal sir గారికి హై స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ సమస్య గురించి ఇక్బాల్ సార్ గారికి వివరించారు. వెంటనే ఇక్బాల్ సార్ గారు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ను పరిశీలించి హాస్టల్ చుట్టుపక్కన ముళ్ల కంపలు మరుగనీరు చూసి వెంటనే పరిసరాలను శుభ్రం చేస్తామని తెలిపారు. హాస్టల్ విద్యార్థులు తమ సమస్యలు గురించి ఇక్బాల్ సార్ గారికి వివరించారు.
ఆసుపత్రిలో కొన్ని సౌకర్యాలు స్కూల్లో అంటే ఒక మాస్టర్ గారు మల్లికార్జున గారు, ఈ హాస్టల్ పరిస్థితి మీరు కూడా చూడండి. నిజంగా కూడా ఇంతమంది చిన్న బిడ్డలు, మేము కూడా ఈ ఊళ్ళో చదువుకున్న వాడి పేద, నేను కూడా చెప్పులు లేకుండా తిరిగాం. పేద పిల్లలకు వాళ్ళకి సరిగా డ్రైనేజ్, నేను పంచాయతీ వాళ్ళని కూడా కోరుతున్నా, ఈ వీడియోని మీరు అన్ని ప్రెస్లో కూడా షేర్ చేయండి. నేను కలెక్టర్ గారికి కూడా చెప్పబోతున్నా, ఇటువంటి హాస్టల్ ఉన్న చోట గ్రామస్తుల బాధ్యత ఏంటంటే డ్రైనేజీని ఇక్కడ వదలకూడదు. పంచాయతీ వాళ్ళు కూడా డ్రైనేజీని ఇక్కడ తిప్పకుండా పిల్లలకు అసౌకర్యంగా ఉంటుంది, వాళ్లకు రోగగ్రస్తులు అవుతారు. మొత్తం దుర్గంధం, మేము 5 నిమిషాలు 10 నిమిషాలే నిలబడలేని స్థితి ఇక్కడ ఉంటే వీడు కంటిన్యూగా ఇక్కడే ఉండే పరిస్థితి ఎంత ఇబ్బందిగా ఉంటుందో నేను ఆలోచించలేని స్థితిలో ఉన్నా. గ్రామస్తుల బాధ్యత ఏంటంటే దీన్ని ఒక బహిర్భూమిగా ఉపయోగిస్తున్నారు. పొద్దున్నే చెంబొట్టుకొని ఇక్కడ రావడం, పిల్లలు ఏ విధంగా ఉంటారు, ఎంత అసౌకర్యం వాళ్లకు, ఎంత రోగాలు, ఎన్ని జ్వరాలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి, దోమలు ఉన్నాయి, దుర్గంధం ఉంది, మాకేం పట్టదు అనుకుంటే పొరపాటు. అది అట్లా ఉండకూడదు. ఈ గ్రామానికే చెడ్డ పేరు ఇది. కాబట్టి గ్రామస్తుల బాధ్యత. నేను అక్కడ ఉన్నప్పుడు స్కూల్లో ఈ మాస్టర్ గారు మల్లికార్జున గారు వచ్చి, నేను ఈసారి పరిస్థితి చూడండి అంటే నిజంగా కూడా మనం సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఉంది. మొత్తం గ్రామం గ్రామమే సిగ్గుపడాల్సిన స్థితి ఇక్కడ ఉంది. ఎందుకంటే పేద పిల్లలు కనీసం నివసించే చోట మనం కాబట్టి సిగ్గుపడడం ఒకటి. రెండవది ఏమైంది, నేను వచ్చినప్పుడు ముందుకు వచ్చారు మాస్టర్ గారు, ఏమో నేను గోడ కట్టిస్తాను సార్, ఎవరు రాకుండా ఆయన అన్నారు. మా ఉస్మాన్ గారు, ఎస్ నేను ఈ దీనికోసం ఎంత ఖర్చు అయినా కూడా ఒక 50,000 వరకు నేను సహాయ సహకారాలు అందిస్తాను ఈయన చెప్తున్నాడు. అక్కడ హాస్పిటల్ కూడా అందించాడు. ఇంకొక ఆదినారాయణ మా ఈ గ్రామ షౌకారే కాదు, ప్లస్ పూర్వ విద్యార్థుల
పూర్వ విద్యార్థుల సంఘం.
చైర్మన్ ఆయన కూడా నేను ఎంత జేసీబీ ట్రాక్టర్ పెట్టి ఎంత అయితే ఆయన ఖర్చు, చాలా మంచి విషయం. గ్రామస్తులు అట్లీస్ట్ ఏం చేయలేకపోయినా బాబు ఇక్కడ వచ్చి దీన్ని చెడగొట్టకండి. నేను పంచాయతీ ఇక్కడ నీటి సమస్య ఈ బిడ్డను అడిగాం. కిటికీలు లేవు, దోమలు వస్తున్న పైన దోమలు కూడా కదా వాసన పాపం, కిటికీలు మూసుకుందామని కూడా కిటికీలకు తలుపులు లేవు. అసలు వాసన లేకుండా చేస్తేనే ఆ డ్రైనేజీలు, కంప చెట్లు, ముఖ్యంగా డ్రైనేజు ఈ అంగుళం అంగుళం బహిర్భూమిగా ఉపయోగించారు వీళ్ళు. ప్రతిదీ నేను చూస్తున్నా ఇప్పుడు. ఇది చాలా నాకే అసలు సిగ్గుతో నేనే తల వంచుకోవాల్సిన పరిస్థితి. తప్పు, ఇది చేస్తున్న తప్పు. రెండవది, ఈ బిడ్డలకు మనం ఆదుకోవాలి. మనం ఏదో బిడ్డలను ఆదుకోవాలని చెప్పాము, ఇదే ఆదుకోండి. కనీసం ఏమి ఇటువంటి వ్యక్తులు సహాయ సహకారాలు అందించడానికి వస్తే మీరు కనీసం ఆదుకోండి. ఏ విధంగా అంటే రాకుండా ఈ ప్రాంతాన్ని చెడగొట్టకండి. మున్సిపల్ ఈ పంచాయతీ వాళ్ళని కోరుకుంటున్నా, మంచినీళ్ళ ట్యాంక్ ఉంది ఇక్కడ, ఆ ట్యాంకును నీళ్లు పెడితే పంపు ఉంది. ఎందుకంటే మోటార్లు మిగతా ఇది 2-3 బోర్లు ఫెయిల్ అయ్యాయని నేను ఇప్పుడే వింటున్నా. పంచాయతీ అధికారులు దీన్ని పేద పిల్లల కోసం ఆ నీటి వసతి కల్పిస్తే బాగుంటుంది. నేను కూడా మాట్లాడతాను, కలెక్టర్ గారితో కూడా ఖచ్చితంగా మాట్లాడతాను తెలియజేస్తూ, ఏదేమైనా ఇది ఇటువంటి మాయని మచ్చగా కళంకం తెచ్చేది ప్రాంతానికి. ఇటువంటి దాంట్లోకి మనం దూరంగా ఉండాలి. మన బిడ్డలను మనం మంచి వాతావరణం పెంచుకోవాలి. ఇక్కడ మేము రాబోయే రోజుల్లో దీన్ని శుభ్రం చేసి ఇదిగో వాలీబాల్, ఫుట్బాల్ ఆ డబ్బులతో మంచి గ్రౌండ్గా తయారు చేయండి. మీరు దీన్ని ఎవరిని రాకుండా నేను పోలీస్ అధికారులు కూడా కోరాము. ఇందాక ఏఎస్ఐ గారు వచ్చారు. ఈ ప్రదేశాన్ని ఎస్ఐ గారు కూడా మాట్లాడబోతున్నా, ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడబోతున్నా. కొందరు తాగుబోతులకు అడ్డాగా కూడా మారిందనే దృష్టికి వచ్చింది. వాళ్ళను కంట్రోల్ చేయమని కోరుకుంటా వాళ్ళు కూడా చెప్పాం. మళ్ళీ నేను దాన్ని మాట్లాడతాను. అదే చేస్తూ పిల్లలకు మేము భగవంతుడు అన్ని విధాలుగా అండగా ఉండాలని మేము చేసేది ఖచ్చితంగా చేస్తామని. ఇటువంటి కష్ట పరిస్థితులు వాళ్ళు
మన DO గారు వచ్చిపోయారు సార్.
వాళ్ళు మాకు సౌకర్యం నీళ్ళు అన్ని సౌకర్యం ఉండాలి, మీకు బాధ లేదు. అయిబా
అయితే పంచాయతీ నుంచి నీళ్ళు కనెక్షన్ తీసుకుంటాం.
से RDTC भी दिए थे सर, बोर पड़ा नहीं सकता।
బోర్లు పడవలే కానీ నీటి కనెక్షన్ పెంచుతాం.
అడగాలని
ఏం చేయాలి?
ఆరో అడగండి.
पंचायत से सबकी पानी आई तो पानी मोटर पड़ा नहीं।
ఏమన్నా
నీ దగ్గర సంపు ఉందా?
వాడు మన పేరు ప్రకాశ ప్రశాంత్ వాడు.
సంపులో ఫిల్ చేసి దానికి మోటార్లు పెడదాం.
ఏ ప్రశాంత్.